Hi, welcome to Mr Praveen network. ఈ మధ్యన చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఒక 40 మంది ఎమ్మెల్యేలకి రైజ్ సేవలు అయితే అందిస్తున్నాం. అలాగే 6 నుంచి 7 మంది ఎంపీ అభ్యర్థులకు కూడాను రైజ్ సేవలు అయితే అందిస్తున్నాం. ముఖ్యంగా రైజ్ సేవలు ఎలా ఉంటాయంటే డీటెయిల్డ్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్, అలాగే ఇమేజ్ బిల్డింగ్ కాన్సెప్ట్స్ కానీ, తర్వాత పోల్ మేనేజ్మెంట్, రీసెర్చ్ అండ్ అనాలిసిస్తో పాటుగా based on that report strategic support కూడా మనం ఇస్తాం. సో ఇప్పుడు ఏంటంటే తాజాగా Rise Indian political research and analysis ఒకసారి ఎంపీ అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత ప్రతి ఎంపీ నియోజకవర్గానికి దాదాపు 7,000 శాంపిల్స్ తీసుకుని, గతంలో అయితే వాస్తవానికి నేరుగా 1-to-1 samples తీసుకునే వాళ్ళం. ఇప్పుడైతే మాత్రం 70% నేరుగా 1-to-1 interview based samples తీసుకుంటున్నాం. అలాగే మిగిలిన 30% మాత్రం ఈసారి టెలిఫోనిక్ కూడా తీసుకున్నాం. ఎందుకంటే సమయాభావం ఉండటం వల్ల, దానికి తోడు రైజ్ బృందం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా 40 మంది ఎమ్మెల్యే అభ్యర్థులకు, అలాగే 6 నుంచి 7 మంది ఎంపీ అభ్యర్థులకు కూడా రైజ్ సేవలు అందిస్తుంది. కాబట్టి సమయభావం వల్ల మనం టెలిఫోనిక్ కూడా తీసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే అసలు కూటమి బలాబలాలు ఎంత, ముఖ్యంగా ఎంపీ సెగ్మెంట్ల విషయంలో, లోక్సభ అభ్యర్థుల విషయంలో కూటమి బలాబలాలు ఎంత, అలాగే ప్రధాన పార్టీ అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ బలం ఎంత ఒకసారి చూద్దాం. ఇక్కడ శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే శ్రీకాకుళం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పేరాడ తిలక్, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. గణనీయమైన మెజారిటీతో ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గెలుస్తారు. విజయనగరం నుంచి కూటమి అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బెల్లాన చంద్రశేఖర్ ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నారో ఇద్దరు పోటీ పడుతున్నారు. ఇక్కడైతే మాత్రం ప్రస్తుతానికి రిజల్ట్ అయితే వైఎస్ఆర్సీపీ వైపే ఉంది. విశాఖపట్నం నుంచి ఎం శ్రీభరత్ కూటమి అభ్యర్థిగా ఉంటే డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీభరత్ అయితే మంచి మెజారిటీతో గెలుస్తున్నారు. అరకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చెట్టి తనూజారాణి, అలాగే కొత్తపల్లి గీత బీజేపీ అభ్యర్థిగా ఇక్కడ బరిలో ఉంటున్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెట్టి తనూజారాణికి ఇక్కడ గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అనకాపల్లి కూటమి అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిగా సీఎం రమేష్ ఉంటే బూడి ముత్యాల నాయుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. వాస్తవానికి వైఎస్ఆర్సీపీ 24 మంది ఎంపీ అభ్యర్థులను ప్రకటించి కేవలం అనకాపల్లి ఎంపీ సెగ్మెంట్ మాత్రమే కొంత గ్యాప్ అయితే ఇచ్చింది. కాకపోతే తాజాగా బూడి ముత్యాల నాయుడు అక్కడి నుంచి పోటీలో ఉంటారు అనేది ఇప్పటికే ప్రకటించింది. ఇక్కడైతే ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. నేను తర్వాత ఈ గణాంకాలు అంటే ఎక్కడ ఎవరికి ఎంత శాతం ఉంటుంది అనేది వేరే వీడియోలో నేను చెప్తాను, ఎందుకంటే లెంగ్తీ వీడియోస్ అవుతున్నాయి. సో నేను తర్వాత చెప్తాను. సో ఏ ఎంపీ స్థానంలో ఎవరికి ఎంతవరకు మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుందనేది మరో వీడియోలో నేను చెప్తాను. రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ఉంటే డాక్టర్ గూడూరి శ్రీనివాసులు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం ఇది టైట్ ఫైట్గా కనిపిస్తోంది. ఇది గతంలో బీజేపీ అభ్యర్థికే, అంటే ముఖ్యంగా కూటమి అభ్యర్థిగా ఇక్కడ గెలుపు అవకాశాలు ఉన్నప్పుడు కూడాను అక్కడ తాజాగా అసెంబ్లీ సెగ్మెంట్ల విషయంలో కొంత ఫలితాలు అయితే తారుమారు అవుతున్నాయి. ముఖ్యంగా అనపర్తి లాంటి విషయంలో అక్కడ బీజేపీ అభ్యర్థి ఎవరికి తెలియకపోవటం వల్ల, ముఖ్యంగా ప్రజానీకానికి తెలియకపోవటం వల్ల అక్కడ భారీగా ఓట్లు కోల్పోవలసి వస్తుంది బీజేపీ. ఈ తరుణంలో అది ఉన్న మెజారిటీ కాస్త భారీగా తగ్గి టైట్ ఫైట్కి దిశగా అయితే వెళ్తుందనేది చెప్పొచ్చు. ఇక్కడ దగ్గుబాటి పురంధేశ్వరికి గట్టి పోటీ ఎదురవుతుందనేది చెప్పొచ్చు. ఇక కాకినాడ విషయంలో టి ఉదయ్ శ్రీనివాస్ జనసేన అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ నుంచి చలమలశెట్టి సునీల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ఉదయ్ శ్రీనివాస్కి అయితే ఈసారి ఎదురుగాలి వీస్తుందనేది చెప్పొచ్చు. టైట్ ఫైట్ అయితే ఉంటుంది. ఎడ్జ్లో అయినా వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది, కనిపిస్తుంది. ఇవన్నీ కూడాను తాజా గణాంకాల ప్రకారమే నేను చెప్తున్నాను. మళ్ళీ 10-15 రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సెగ్మెంట్లు అలాగే పార్లమెంట్ సెగ్మెంట్ల విషయంలో మరొకసారి నేను రిపోర్ట్ అయితే వెల్లడిస్తాను. ఎందుకంటే నేను ప్రతిసారి ఎప్పటికప్పుడు ఇది మారుతుంటాయని చెప్తానంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక నర్సాపురం ఎంపీ సెగ్మెంట్ తీసుకోండి. నర్సాపురం ఎంపీ సెగ్మెంట్ నుంచి ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఆయన పోటీ చేస్తే గణాంకాలు ఒకలా ఉండొచ్చు. మరోసారి రఘురామకృష్ణరాజు పేరు వినిపిస్తోంది, ఆయన పోటీ చేస్తే ఫలితాలు ఇంకోలా ఉండొచ్చు. అందుకని తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎప్పటికప్పుడు మారుతుంటాయి కాబట్టి అందుకే తాజా గణాంకాల ప్రకారమే అనేది నేను చెప్తుంటాను. ఇక అమలాపురం విషయంలో గంటి హరీష్ మాధుర్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉంటే రాపాక వరప్రసాదరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ మంచి మెజారిటీతో విజయం సాధిస్తున్నారు. నర్సాపురం ఇప్పుడే చెప్పాను, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అలాగే గూడూరి ఉమాబాల వైఎస్ఆర్సీపీ నుంచి పోటీలో ఉంటారు. ఇక్కడ నుంచి శ్రీనివాస్ వర్మ బీజేపీ అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించారు. వీళ్ళిద్దరే గనక అభ్యర్థులైతే ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఏలూరు నుంచి పుట్ట మహేష్ యాదవ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇక విజయవాడ నుంచి కేశినేని శివనాథ్ వర్సెస్ కేశినేని శ్రీనివాస్ అన్నదమ్ములు ఇద్దరు పోటీ పడుతున్నారు. కేశినేని నాని వైఎస్ఆర్సీపీ నుంచి ఉంటే కేశినేని చిన్ని tdp వైపు నుంచి ఉన్నారు. రాష్ట్రంలో ఏదైనా మంచి మెజారిటీతో అదే క్లియర్ కట్ మ్యాండేట్ ఇవ్వగలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే విజయవాడ ఒకటి, తర్వాత గుంటూరు ఒకటి. విజయవాడ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కేశినేని చిన్ని మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. మనం చాలా నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడాను రైజ్ సర్వే కూడా చేస్తోంది. సో ఏ గణాంకాలు తీసుకున్నా మీకు కేవలం విజయవాడ పశ్చిమ ఒకటి కొంత ఇబ్బందిగా ఉంది, కానీ మిగిలిన అన్ని నియోజకవర్గాలు క్లియర్ కట్ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అయితే ఖచ్చితంగా బీజేపీ కూటమి అయితే ఇక్కడ నుంచి మెజారిటీ సీట్లు అయితే తీసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి జనసేన అభ్యర్థిగా ఇక్కడ పోటీలో ఉంటారు. అలాగే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉంటారు. ఇక్కడ జనసేన ఖచ్చితంగా గెలిచే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ కిలారి వెంకట రోసయ్య వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ గుంటూరు పరిస్థితి కూడా అంతే. గుంటూరు ఈస్ట్ అంటే గుంటూరు 1 నియోజకవర్గం కొంత ఇబ్బంది పెడితే పెట్టొచ్చు తెలుగుదేశం పార్టీ కూటమికి, కానీ మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో మంచి మెజారిటీ సాధించే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. సో గుంటూరు కూడాను తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేయొచ్చు. ఇదే గుంటూరు పార్లమెంట్ సెగ్మెంట్లో గుంటూరు 2 కూడాను ఇది కేక్ వాక్ అనుకున్నారు. ఫస్ట్ అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా ఈజీగా గెలిచే స్థానం అనుకున్నారు. రాను రాను అది జటిలమవుతుందనేది చెప్పొచ్చు. 1.5 నియోజకవర్గాలు తప్పితే ఖచ్చితమైన మంచి మెజారిటీతో సాధించే నియోజకవర్గాలు ముఖ్యంగా 5 వరకు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి గుంటూరు ఎంపీ కూడాను tdp ఖాతాలో వేయొచ్చు. ఇక నర్సరావుపేట నుంచి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా, లావు శ్రీకృష్ణదేవరాయలు tdp అభ్యర్థిగా ఇక్కడ బరిలో ఉంటారు. ఇక్కడ ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. తర్వాత తర్వాత ఉధృత ప్రచారం జరిగిన తర్వాత అప్పటి గణాంకాల తర్వాత మనం చర్చించుకోవచ్చు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందనేది చెప్పొచ్చు. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇక్కడ tdp అభ్యర్థిగా, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇక్కడ పోటీలో ఉంటారు. ఇక్కడ టైట్ ఫైట్లో అయినా తెలుగుదేశం పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బాపట్ల నుంచి టి కృష్ణప్రసాద్, అలాగే నందిగం సురేష్ బాబు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ టి కృష్ణప్రసాద్ అనూహ్యంగా తెర మీదకి వచ్చారు. ఇక్కడ తెలంగాణ బీజేపీ అభ్యర్థిగా అనుకున్నారు. కాకపోతే టి కృష్ణప్రసాద్ అనూహ్యంగా tdp అభ్యర్థిగా ఇక్కడ బరిలో ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయి. నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి tdp అభ్యర్థిగా పోటీలో ఉంటున్నారు. వేణుంబాక విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉంటున్నారు. ఇక్కడ టైట్ ఫైట్ కూడా లేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారు. కర్నూలు నుంచి పంచలింగాల నాగరాజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, బివై రామయ్య వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కర్నూలు నుంచి అటు రాయలసీమలో ముఖ్యంగా మరోసారి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఎక్కువగా మెజారిటీ గెలిచే అవకాశం ఉంది కాబట్టి దానికి తోడు కర్నూలులో అయితే మాత్రం వైఎస్ఆర్సీపీకి స్పష్టమైన మెజారిటీ వస్తుంది. కర్నూలులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇక నంద్యాల నుంచి అయితే మాత్రం కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి ఉన్నారు. ఇక్కడ పోచ బ్రహ్మానందరెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ బైరెడ్డి శబరి అయితే రాను రాను గ్రాఫ్ పెరుగుతుందని చెప్పొచ్చు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శబరి శరవేగంగా ప్రజల్లోకి వెళ్తున్నారని చెప్పొచ్చు. బైరెడ్డి శబరి ఇక్కడికి మంచి అవకాశాలు ఉన్నప్పుడు కూడాను ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఒక 2-3 నియోజకవర్గాల్లో తీవ్రమైన ఎదురుగాలి అనేది చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ 3-4 నియోజకవర్గాల్లో ఏమైనా మార్పులు ఉంటే ఖచ్చితంగా గెలుపు దిశగా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక కడప నుంచి సిహెచ్ భూపేష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, వైఎస్ అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇక్కడ బరిలో ఉంటారు. కాకపోతే ఇక్కడ కడప ప్రత్యేకత ఏంటంటే తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం కాంగ్రెస్ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా వైఎస్ షర్మిలారెడ్డి ఉండొచ్చు అనేది ఒక వార్తలు అయితే వస్తున్నాయి. ఇలాంటప్పుడు ఇక్కడ ఖచ్చితంగా టైట్ ఫైట్ అయితే ఉంటుంది.
స్వల్ప మార్జిన్తోనైనా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బయటపడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ తాజా గణాంకాలు మాత్రమే, మరోసారి గుర్తు చేస్తున్నాను. 15 రోజుల తర్వాత ఖచ్చితంగా మరోసారి డిస్కస్ చేద్దాం. పాత రిపోర్టులను తీసుకొని మీరు ప్రశ్నించే అవకాశం ఉండదు, ఎందుకంటే తాజా రిపోర్టులతోనే మనకి పని ఉంటుంది కాబట్టి. చివరగా మనం ఏదైతే ఎన్నికలకు ముందు ఒక వారం రోజుల ముందు ఒక రిపోర్ట్ అయితే ఇస్తాం, దాన్నే పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఎన్నో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి, అభ్యర్థులు మారుతున్నారు. సో ప్రచారం ఉధృతి పెరుగుతున్న కొద్దీ కొంత ఓటర్ టర్న్అవుట్ కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలకి వారం రోజుల ముందు ఉన్న రిపోర్ట్నే పరిగణలోకి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కడప అయిపోయింది. రాజంపేట నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి ఉన్నారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థిగా ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. కాకపోతే ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఖచ్చితమైన మెజారిటీతో గెలిచే అవకాశం అయితే ఉన్నాయి. ఇక అనంతపురం నుంచి అంబికా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఎం శంకర్ నారాయణ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక టైట్ ఫైట్లో తెలుగుదేశం పార్టీకే ఎడ్జ్ అయితే ఉంది. ఇక హిందూపురం నుంచి బీకే పార్థసారథి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అలాగే జలదరసి శాంత ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీకే పార్థసారథి గెలవబోతున్నారు. చిత్తూరు నుంచి డి ప్రసాదరావు రిటైర్డ్ ఐఆర్ఎస్ ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నారు. ఎన్ రెడ్డప్ప వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కొంత ఎడ్జ్ ఉంది. కాకపోతే ఇక్కడ క్యాండిడేట్ అనేది ఇంకా బలంగా ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం అయితే ఉంటుంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయితే. ఎన్ రెడ్డప్ప ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పటికే ప్రజల్లో ఉన్నారు. సో ఇది Telugu Desam party as of now Telugu Desam పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇక తిరుపతి నుంచి అనూహ్యంగా బీజేపీ అభ్యర్థిగా వెలగపల్లి వరప్రసాద్ ఆయన బరిలో ఉంటున్నారు. మద్దెల గురుమూర్తి యథావిధిగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలో ఉంటున్నారు. ఎక్కడైతే ప్రస్తుతానికైతే మాత్రం బీజేపీ అభ్యర్థికి కొంత అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే మొత్తం అలయన్స్కి అయితే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి అయితే ఒక 17 నుంచి 19 వరకు ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్సీపీ 7 నుంచి 9 స్థానాల్లో గెలిచే అవకాశం అయితే ఉంది. టైట్ ఫైట్ అయితే ఒక 2 నుంచి 3 వరకు చెప్పొచ్చు. So Rise Indian Political Research and Analysis తాజా గణాంకాల ప్రకారం అయితే మాత్రం కూటమి అభ్యర్థులే ఎక్కువ మంది 17 నుంచి 19 మంది విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని చెప్పొచ్చు. తర్వాత మరో విషయం మీకు గుర్తు చేయదలుచుకున్నాను. కేవలం రైజ్ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులకు మాత్రమే సేవలు అందిస్తోంది. ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎవరైనా సేవలు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ముఖ్యంగా రైజ్ బృందం అంతా కూడా ఈ ఎలక్షనీరింగ్ వ్యవహారాల్లో బిజీగా ఉండటం వల్ల కాల్స్ ఆన్సర్ చేయలేకపోతున్నారు. కేవలం వాట్సాప్ చేస్తే మాత్రం స్పందిస్తారు. అది కూడా ఎమ్మెల్యే అభ్యర్థులకి కానీ ఎంపీ అభ్యర్థులకు కానీ సేవలు కావాలంటే అనుకున్నప్పుడు మాత్రమే మీరు వాట్సాప్ మెసేజ్ అయితే చేయొచ్చు. Thank you.